Hi viewers, నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల జాండ్రపేట నుంచి అండి. మా ప్రేక్షకులందరికీ, I mean మా వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి, కస్టమర్స్ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈరోజు వీడియోలో మనం ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ టాప్స్ చూపించబోతున్నామండి. ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ టాప్స్. మా నేను అట్లా చెప్పినప్పుడు నువ్వు వీటిని చూపించాలి. ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ టాప్స్ అండి. అవి స్టిచ్డ్ టాప్స్, ఇవి షార్ట్ లెంగ్త్ అండి ఇవన్నీ కూడా. అయితే ఇవన్నీ కూడా ఎంబ్రాయిడరీ వర్క్ చేయించాము, కొన్ని ప్యాచ్ వర్క్ చేయించాము, అలా ఉంటాయండి. ఇవన్నీ కూడా ఆఫర్లో పెట్టామండి ఈరోజు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. అయితే ఈ ఆఫర్ ఏంటంటే అండి, ఎనీ 3 పీసెస్ 1000 రూపీస్ అండి. ఎనీ 3, మీరు 3 తీసుకోవాలండి. ఏ 3 తీసుకున్నా కానీ పంపిస్తాము. 1000 రూపీస్ అండి 3 పీసెస్. సో ఈ అవకాశాన్ని మా కస్టమర్స్ ఉపయోగపెట్టుకుంటారని అనుకుంటున్నామండి. అయితే స్టార్ట్ చేస్తామండి. ఇది ఫస్ట్ మోడల్ అండి. ఇది అంటే మోడల్కి ఒక 3-4 కలర్స్ ఉంటాయండి. మీకు నచ్చినవి చూసి తీసుకోవచ్చు. ఫస్ట్ మోడల్ అండి ఇది. దీనిలో ఒక 3 to 4 colours ఉంటాయండి, చూపిస్తాను. ఇది ఎంబ్రాయిడరీ వర్క్ చేయించామండి విత్ కాలర్. ప్లస్ ఇక్కడ కొంచెం లైట్గా స్టిచ్ చేసేటప్పుడు కొంచెం మోడల్గా కుట్టారండి మా టైలరు. ఇప్పుడు ఇది వచ్చేటప్పటికి మీకు 36 లెంగ్త్ ఉంటుందండి, అంటే పొడవు. వెడల్పు వచ్చేటప్పటికి, I mean ఈ వెడల్పు అంటే ఈ కొలత అండి, 21 ఇంచెస్ ఉంటుంది. 36 అండ్ 21. దీనిలో 4 కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను. ఇది ఒక కలర్ అండి. ఇది వచ్చేటప్పటికి పిస్తా గ్రీను. దీనికి తగ్గట్టుగా ఎవరికైతే ఈ కొలతలు సరిపోతాయో వాళ్ళు తీసుకోవచ్చండి ఇవి. దీని ఇప్పుడు ఇది ఎనీ 3 పీసెస్ అండి. వీటిలో ఏ 3 తీసుకున్నా కానీ 1000 రూపాయలకి ఇస్తామండి. షిప్పింగ్ అదనం అండి. ఇది ఫస్ట్ కలర్ అండి ఈ మోడల్లో. తర్వాత సెకండ్ కలర్ వచ్చేటప్పటికి బిస్కెట్ కలర్ అండి. ఇది సేమ్ మెజర్మెంట్స్ ఉంటుందండి, 36 and 21 same measurement ఉంటుంది. 3/4 హ్యాండ్ విత్ కాలర్ స్టిచ్ చేశారు. ఎంబ్రాయిడరీ డిజైన్ చూసుకోవచ్చు మీరు. ఇది ఒక కలర్ అండి, బిస్కెట్ కలర్ ఇది. తర్వాత ఇది ఒక కలర్ అండి. ఇది ఎల్లో మిక్స్డ్ అండి. ఇది ఎల్లో మిక్స్డ్ కలరు. ఇది ఒక కలరు చూడండి, ఇది ఒక కలర్ అండి దీనిలో. తర్వాత ఇది డార్క్ బిస్కెట్ కలర్ అండి. ఇది డార్క్ బిస్కెట్ కలరు. ఇది ఒకటి అండి. ఇవన్నీ కూడా ఈ 4 కలర్స్ అవైలబుల్ ఈ మోడల్లో. ఎంబ్రాయిడరీ వర్క్ చేయించినవి అండి ఇవి. With collar, 3/4 hand, pure cotton tops అండి, స్టిచ్డ్ టాప్స్ ఇవి. చూడండి అండి, 4 కలర్స్. అమ్మ 4 కలర్స్ దగ్గరికి చూపి ఒకసారి.
కెమెరాని ఇట్లా ఇక్కడ తీసుకొచ్చి ఇది చూపించు. ఈ నాలుగు కలర్స్ అండి ఉన్నాయి ఈ మోడల్లో. ఈ నాలుగు కలర్స్ లో మీకు కావాల్సిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ మోడల్ అండి ఇది. ఇది ఇంకా సింపుల్ గా ఉంటుందండి మోడల్. ఇది కూడా 36 లెంగ్త్ ఉంటుందండి. విడ్త్ వచ్చేటప్పటికి 19 ఇంచెస్ అయినండి ఇది. విడ్త్ వచ్చేటప్పటికి 19 ఇంచెస్, 3/4 హ్యాండ్. ఇది ఒక మోడల్, ఇది ఒక డిజైన్ అండి. ఇది కూడా చాలా బాగుంటుందండి. Pure handloom cloth with printed design అండి ఇది. ఇది ఒక మోడల్ అండి ఇది. ఇది ఒక type of design, self design cloth ఇది. ప్యూర్ కాటన్ హ్యాండ్లూమ్ టాప్స్ అండి ఇవి. ప్యూర్ కాటన్ హ్యాండ్లూమ్ క్లాత్ అండి ఇది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి మోడలు. కాకపోతే మేము ఏం చేసామంటే స్టిచ్ చేసి అమ్మామండి ఇవి. అందులో కొన్ని ఉన్నాయండి, ఆఫర్లో పెడుతున్నాము ఇవి. ఎనీ 3 పీసెస్ 1000 రూపీస్ అండి ఇవి. షిప్పింగ్ ఎక్స్ట్రా పే చేసుకోవాలండి మీరు. ఇది ఒక మోడలు. ఇది కూడా సింపుల్ మోడల్ అండి, బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది కూడా same model but short hands, 36 length and 16 ఇది వెడల్పు అండి. వెడల్పు 16 ఉంటుంది. ఇది కూడా చాలా బాగుంటుందండి. దీనిలోనే ఇంకొక కలర్ అండి ఇది. ఈ చెక్స్లోనే ఇంకొక కలరు, అదేమో బ్లూ కలరు, ఇవేమో పింక్ కలర్ చెక్స్. ఇది ఒక మోడలు ఇదండి. ఈ సైజులో మీకు 16 ఇంచెస్లో 3 చూపించానండి. ఈ 3 డ్రెస్సులు కూడా 36 అండ్ 16 అండి. వెడల్పు వచ్చేటప్పటికి 16 ఇంచెస్ ఉంటుంది, లెంగ్త్ వచ్చేటప్పటికి 36 ఇంచెస్ ఉంటుందండి. కావాల్సినవి ఎవరైనా సరే అడిగి తీసుకోండి. చాలా బాగుంటుందండి క్లాత్. అంటే సమ్మర్ రాకముందే పెడుతున్నామండి, ముందుగా పెడుతున్నామండి. ఈ 100% హ్యాండ్లూమ్ క్లాత్, ప్యూర్ కాటన్ అండి ఇది. చాలా బాగుంటాయండి మోడల్స్ ఇవి. నెక్స్ట్ మోడల్ అండి ఇది. ఇది కొంచెం లెంగ్త్ ఎక్కువ ఉంటుందండి, 41 ఇంచెస్ అండి ఇది. 41 ఇంచెస్ లెంగ్త్, అంటే లాంగ్ టాప్ కిందకి వస్తుందండి ఇది. ఈ వెడల్పు వచ్చేటప్పటికి మీకు 16.5 ఉంటుందండి వెడల్పు. వెడల్పు 16.5, లెంగ్త్ వచ్చేటప్పటికి 41 ఇంచెస్ అండి ఇది. ఇది కూడా సింపుల్గా కుట్టామండి. దీనిలో కూడా ఇది ఒక కలరు, ఇది ఒక కలర్ అండి. అది సీ గ్రీన్ కలర్ అండి. ఇది వచ్చేటప్పటికి పింక్ షేడ్లో ఉందండి, పింక్ రెడ్ షేడ్లో ఉంది. ఇది ఒక కలర్ అండి, ఎల్లో కలరు. ఈ 3 కలర్స్ అవైలబుల్ అండి ఇవి. ఇవి లెంగ్త్ వచ్చేటప్పటికి 41 ఇంచెస్ ఉంటుంది. వెడల్పు వచ్చేటప్పటికి మీకు 16.5 అండి ఇది. దీనిలో ఈ డిజైన్లో ఈ మోడల్లో ఈ 3 కలర్స్ అవైలబుల్ అండి. ఒకటి సీ గ్రీన్, ఒకటి రెడ్ ఆర్ పింక్, ఒకటేమో ఎల్లో కలర్ అండి. ఈ 3 కలర్లో కూడా మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. ఫోర్త్ కలర్ అండి ఇది. ఇదే మోడల్లో ఫోర్త్ కలరు. 4 కలర్స్ అవైలబుల్ అండి. ఈ టైప్ అంటే ఈ ఈ టైప్ క్లాత్ అంతా కూడా ఒక మోడల్ కుట్టించామండి. ఒక్కొక్క మోడల్కి ఒక్కొక్క ప్యాటర్న్ ఫాలో అయ్యాము మేము. ఇది 41 inches and 16.5 వెడల్పు అండి. ఇది. ఇది కూడా సింపుల్ స్టిచ్డ్ అండి, సింపుల్గా స్టిచ్ చేసాము. ఇది కూడా 17 ఇంచెస్ వెడల్పు, 41 ఇంచెస్ లెంగ్త్ ఉంటుందండి. ఈ మోడలు 17 ఇంచెస్ వెడల్పు, 41 ఇంచెస్ లెంగ్త్ ఉంటుందండి. ఇవి రెండు పీసులు ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక మోడల్ అండి. ఇది వచ్చేటప్పటికి 36.5 లెంగ్త్ అండి. 36.5 లెంగ్త్, 19.5 వెడల్పు అండి. ఇది 19.5 అంటే నియర్లీ 20 ఇంచెస్ అండి. ఈ వెడల్పు వచ్చేటప్పటికి 20 ఇంచెస్ ఉంటుంది. లెంగ్త్ వచ్చేటప్పటికి 36. ఇది ఎంబ్రాయిడరీ డిజైన్ అండి. ఇది ఒక మోడలు. ఈ మోడల్లో ఈ ఒక్క కలర్ ఏనండి ఉంది, అంటే సింగిల్ పీసెస్ అనమాట ఇవి. ఈ మోడల్లో ఇది ఒకటే కలర్ అవైలబుల్. ఈ మోడల్లో ఇది ఒకటే పీస్ ఉంది. 36 ఇంటూ 20 అండి ఇది దీని సైజు. క్లాత్ చాలా బాగుందండి. ఇది green colour, light green colour, చాలా బ్యూటిఫుల్గా ఉందండి కలరు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక మోడల్ అండి. ఇది కూడా సేమ్ సైజ్ అండి. ఇది 20 ఇంటూ 36 అండి. చూడండి, ఇది ఒక డిజైన్ అండి, బ్యూటిఫుల్గా ఉంది. చూడండి డిజైన్ ఎంత బాగుందో. కలర్ కూడా రత్నావళి కలరు. 26 ఇంటూ సారీ 20 ఇంటూ 36 అండి. చాలా బాగుందండి. కాటన్ క్లాత్, 3/4 హ్యాండ్ అండి ఇది. ప్లస్ ఈ మెడకిను చేతులకు కూడా ఇది గోట్ వేసామండి. దీనికి పైపింగ్ చేసింది, చాలా బాగుంటుందండి. ఇది కూడా ఎంబ్రాయిడరీ డిజైన్ చేసామండి దీనికి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక మోడల్ అండి, ప్యాచ్ వర్క్. ఇది 20 వెడల్పు అండి, 36 ఇంటూ 20 అండి. ఇది ప్యాచ్ వర్క్ చూడండి. దీనిలో కూడా కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను. ఇది ప్యాచ్ వర్క్ సింపుల్ గా స్టిచ్ చేయించాము. ఈ మెడ వచ్చేటప్పటికి బోటు మెడ అంటారు కదండి దీన్ని, బోట్ షేప్ లో ఉంటుందండి మెడ. ఇది ప్యాచ్ వర్క్ చేయించాము, సింపుల్ గా ఉంటుంది. 3/4 హ్యాండ్ తోటి ఉంటుంది. దీనిలో ఇది ఒక కలర్ అండి. ఇది బిస్కెట్ కలర్ అండి, లైట్ బిస్కెట్ కలర్. ఇది సేమ్ సైజు 20 ఇంటూ 36 అండి. ఇది ఒక కలరు లైట్ బిస్కెట్. తర్వాత పిస్తా గ్రీన్ ఒక కలర్ అండి. ఇది పిస్తా గ్రీన్, ఇది ఒక కలర్ అండి. ఇది సేమ్ మోడల్ స్టిచ్చింగ్ అండి. అంతా సైజు కానీ మోడల్ కానీ ఒకే రకంగా ఉంటాయి అనమాట ఇవి. ఇది ఒక మోడల్ అండి, డార్క్ బిస్కెట్. 4 షేడ్స్ అండి ఇవి. డార్క్ బిస్కెట్, పిస్తా green, light biscuit, light yellow shade అండి ఇది. ఈ 4 కలర్స్ అవైలబుల్ అండి ఈ మోడల్లో. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. నెక్స్ట్ మోడల్ అండి, చాలా బాగుందండి. ఇది సెంటర్లో ఎంబ్రాయిడరీ వర్క్ చేయించామండి. దీనికి సెంటర్లో ఎంబ్రాయిడరీ వర్క్ చేయించాము. 3/4 హ్యాండ్ వస్తుంది. తర్వాత సింపుల్గా ఉంటుందండి. కలర్స్ వచ్చి ఇవే కలర్స్ ఉంటాయండి, 4 కలర్స్. బిస్కెట్ కలరు, పిస్తా గ్రీను, లైట్ బిస్కెట్, తర్వాత ఎల్లో షేడ్ అండి. చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్గా ఉంటుందండి డిజైన్, చాలా బాగుంటుందండి. హ్యాండ్లూమ్ కాటన్ క్లాత్ అండి ఇది. ఇదొక కలర్ అండి, light biscuit and dark biscuit. తర్వాత ఇదేమో పిస్తా గ్రీన్ అండి. ఈ మూడు కలర్స్ అవైలబుల్ అండి ఈ డిజైన్లో. ఇవ్వండి ఇది, ఈ మూడు కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి ఈ మోడల్లో. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి మోడలు. సింపుల్గా సింప్లీ సూపర్ అండి. ఒక మాటలో చెప్పాలంటే సింప్లీ సూపర్ అనమాట. చాలా బాగుంటుందండి cloth, handloom cloth, pure cotton dresses అండి ఇవి. స్టిచ్ చేసి ఇస్తున్నాము మీకు 1000 రూపీస్కే 3 డ్రెస్సులు వస్తున్నాయండి. ఈ రోజున మీరు స్టిచ్ చేయించాలంటే స్టిచ్చింగ్ ఛార్జీ 300 రూపాయలు అడుగుతున్నారండి బయట మార్కెట్లో. మేము స్టిచ్ చేసి మీకు 3 డ్రెస్సులు 1000 రూపీస్కి ఇస్తున్నామండి, విత్ ఎంబ్రాయిడరీ వర్క్ కూడా. ఎంబ్రాయిడరీ వర్క్ చేసిన దానికి ఎంత లేదన్నా కానీ 200 తీసుకుంటారండి. మరి క్లాత్ కాస్ట్ ఒక 300 అలా ఉంటుందండి. టోటల్గా మీరు సొంతగా కుట్టించుకోవాలంటే 700 to 800 పడుతుందండి. ఇది మీకు 330 రూపాయలకి ఇస్తున్నట్టు అవుతుందండి. 3 డ్రెస్సులు 1000 రూపాయలకే ఇస్తున్నాం కాబట్టి చాలా చీప్ అండ్ బెస్ట్ అండి ఇవి. క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి. 100% హ్యాండ్లూమ్ క్లాత్ అండి. బ్యూటిఫుల్గా ఉంటాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి తీసుకోండి. ఇది నెక్స్ట్ మోడల్ అండి. ఇది కూడా ప్యాచ్ వర్కేనండి. ఇది కూడా ప్యాచ్ వర్కే. నెక్స్ట్ మోడల్ ఇది. ఇది కొంచెం డిఫరెంట్గా ప్లాన్ చేసామండి ప్యాచ్ వర్క్. ఇది కూడా సేమ్ సైజ్ అండి, 36 x 20 అండి. ఇది సేమ్ మోడల్, చాలా బాగుంటుందండి ఇది కూడా. ఇది ఒక కలరు, బిస్కెట్ కలరు. ఇది పిస్తా గ్రే, ఇది లైట్ ఎల్లో షేడ్ అండి. ఇది లైట్ ఎల్లో షేడ్. ఇది వచ్చేటప్పటికి పిస్తా గ్రీన్ కాంబినేషన్ అండి. అంటే కటారి టైప్ క్లాత్ అనమాట ఇది. చూడండి చాలా బాగుంటుంది ఇది. ఇది ఒకటి లైట్ బిస్కెట్ అండి. ఇవన్నీ కూడా మోడల్ చూడండి, చాలా బాగుంటుందండి ఇది. ఇక్కడ ప్యాచ్ వర్క్కి మళ్ళీ మీకు ఇక్కడ బటన్స్ కూడా ఇచ్చామండి. దీనికి ఉక్సులు ఇచ్చాము. ఇక్కడ ఈ షో కోసం బటన్స్ పెట్టాము, ప్యాచ్ వర్క్. తర్వాత కాలర్ కూడా ఉంటుందండి ఈ మోడల్లో. ఈ మోడల్ కూడా చాలా డిఫరెంట్గా ప్లాన్ చేసామండి. చాలా బాగుంటాయండి ఇవి. 4 కలర్స్ ఉన్నాయండి ఈ మోడల్లో. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే అడిగి స్క్రీన్ షాట్ తీసి అడగండి. చూడండి, లైట్ బిస్కెట్ కలరు, తర్వాత పిస్తా గ్రీన్ కలరు, తర్వాత లైట్ ఎల్లో మిక్స్డ్ కలర్ అండి ఇది. నెక్స్ట్ మోడల్ అండి ఇది. ప్యాచ్ వర్క్లోనే ఇంకొంచెం డిఫరెంట్గా చేయించామండి ఇది. ఇది కూడా సేమ్ సైజ్ అండి, 20 x 36 అండి. రత్నావళి కలరు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ప్యాచ్ వర్క్లో కూడా చాలా డిఫరెంట్గా ప్లాన్ చేసామండి ఇది. ప్లస్ గోటు కూడా, అదే పైపింగ్ కూడా ఉందండి అక్కడక్కడ, చాలా బాగుంటుంది. అంచులకు కూడా సపరేట్ కుట్టించాము. మెడకి సైడ్స్కి మీకు గోటింగ్ చేసామండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. చూడండి కాంట్రాస్ట్ కలర్లో ఫ్లవర్ డిజైన్. ఇది రత్నావళిది. ఇది వచ్చేటప్పటికి మ్యాంగో షేడ్ అండి.
ఇది వచ్చేటప్పటికి మ్యాంగో షేడ్ అండి. ఈ డ్రెస్ చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మ్యాంగో మీద రత్నావళి ఫ్లవర్స్ లీవ్స్ చేశారండి డిజైన్. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి ఇది కూడా. ఇది ఒక కలరు. ఇది వచ్చేటప్పటికి వైలెట్ షేడ్ అండి. ఇది వైలెట్ షేడ్ చూడండి ఎంత బాగుందో. ఇది వైలెట్ షేడ్. ఇది కూడా సేమ్ సైజ్ అండి, 36 into 20 అండి. ఇవి మీకు జీన్స్ మీదకి బాగుంటాయండి. జీన్స్ మీదకి, లెగ్గిన్స్ మీదకి వాడుకోవటానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇప్పుడు కల్చరు ఇది షార్ట్ లెంగ్త్ టాప్స్ వాడుతున్నారండి పిల్లలు. చూడండి ఎంత బాగుందో. ఇది ఒక కలర్ అండి. దీనిలో 5 కలర్స్ వచ్చినాయండి. ఇది సీ గ్రీను, ఇది ఒక కలరు, ఇది సీ గ్రీన్ కలరు. తర్వాత ఇది ప్యారెట్ గ్రీన్ అండి. ఇది ప్యారెట్ గ్రీన్ అండి. 5 కలర్స్ వచ్చినాయండి. మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి కలర్స్. నెంబర్ 1 ప్యారెట్ గ్రీన్ అండి. నెంబర్ 2 సీ గ్రీన్ అండి, sea green colour. Number 3 violet colour అండి. నెంబర్ 4 మ్యాంగో కలర్ అండి. నెంబర్ 5 రత్నావళి కలర్ అండి. ఈ డిజైన్లో 5 కలర్స్ అవైలబుల్ అండి. మీకు కావాల్సిన వాటిని స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఎనీ 3 పీసెస్ 1000 రూపీస్కి ఇస్తున్నామండి వీటిని. మీకు చాలా మంచి ఆఫర్ అండి ఇది. మీకు విడిగా కనీసం 700 800 పెట్టండి, ఇది ఒక్కటి కూడా రాదండి మీకు, మీరు సొంతగా కుట్టించుకుంటే. నెక్స్ట్ మోడల్ అండి. ఇది కూడా embroidery work, sorry stitch patch work అండి. ప్యాచ్ వర్క్ సెంటర్ బుట్ట ప్లాన్ చేసామండి. సెంటర్లో ఉండేటట్టు బుట్టాని చాలా బాగుంటుందండి. నెక్ కూడా చూడండి, V shape neck, 3/4 hand బాగుంటుందండి. డిజైన్ కానీ మోడల్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది ఒక కలర్ అండి. తర్వాత వైలెట్ కలర్ అండి. ఇది వైలెట్ కలరు చూడండి. ఫ్లవర్స్ కాంట్రాస్ట్ కలర్లోనే సెట్ చేసామండి. ఇది ఒక కలర్, వైలెట్ కలరు. తర్వాత ఇది రత్నావళి కలర్ అండి. ఇది రత్నావళి, దీని మీద కూడా సేమ్ ఫ్లవర్స్ కాంట్రాస్ట్ కలర్లో ఉంటుందండి. ఇది ఒక కలరు. ఇది ఒకటి అండి, పీ గ్రీన్ అండి. ఇది sea green, sea green colour. ఇది కూడా సేమ్ ఉంటుందండి. సేమ్ 36 into 20 measurement అండి. చాలా బాగుంటాయండి ఇవి. 4 కలర్స్ ఉన్నాయండి ఈ మోడల్లో. సీ గ్రీన్ ఒకటి, రత్నావళి ఒకటి, వైలెట్ ఒకటి, మ్యాంగో ఒకటి అండి. 4 కలర్స్ అవైలబుల్ అండి. ఇప్పుడు చూపించిన టాప్స్ అన్నీ కూడా మీకు ఎనీ 3 అండి. ఏ 3 తీసుకున్నా కానీ 1000 రూపాయలు ఇస్తాం, 1000 రూపాయలకి ఇచ్చేస్తామండి. ప్లస్ షిప్పింగ్ అదనం అండి. వీటిలో మీకు కావాల్సినవి మీరు సెట్ అయ్యేవి స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి, పంపిస్తామండి కంపల్సరీగా. మీరు మా వీడియో చూడగానే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి కంపల్సరీ. అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు ఇంకొకసారి చెప్తున్నామండి.